సింపుల్గా కష్టం లేకుండా వెజిటబుల్ రైస్ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ నేను ముందు కడుక్కొని తీసుకొచ్చానండి. పైన కొంచెం తీసేసి మళ్ళీ కొంచెం ఫంగస్ పట్టింది, మళ్ళీ కడుక్కొని వస్తాను వీటిని. నీట్గా కడుక్కొని కూరగాయలన్నీ మెల్లగా ఒక ముక్కలు ముక్కలుగా చిన్నగా కట్ చేసుకొని పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ కోసం అన్నమాట. బ్రేక్ఫాస్ట్ ఈరోజు వెజిటబుల్ రైస్ చేసుకోవాలన్నాను. ఇప్పుడు ఇవి ఈ చెత్త అందులో పడేసి ఇవి కడుక్కొని వస్తానండి. ఓం నమః శివాయ. ఇది ఇలా ముక్కలన్నీ సపరేట్ సపరేట్ ఏం అవసరం లేదు, అన్నీ ఒకే దాంట్లో వేసేసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే నూనెలో ఫ్రై అయిపోతాయి కదా, అందుకని. ఈ ఎర్రగడ్డలు మాత్రం పక్కన సపరేట్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఎర్రగడ్డలు బాగా ఫ్రై అయిపోవాలి కాబట్టి, ఎర్రగడ్డలు బాగా ఫ్రై అయితేనే స్మెల్ బాగా మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది అన్నమాట. అందుకని ఎర్రగడ్డ మాత్రం సపరేట్గా కట్ చేసుకోవాలి, మిగతా అన్నీ కలిపేసుకుంటే పర్వాలేదు. ఓకే, ఇప్పుడు టమోటో ఇది తీసేసాను, ఇది ఇలాగే చేసేసుకోండి. ఒక టమోటో సరిపోతుంది. ఇది సరిగా తగ్గట్లేదు, ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఓకేనా? ఇది కూడా ఎర్రగడ్డ కూడా ఇలాగే కట్ చేసుకున్నాం. ఇలా కట్ చేసుకున్నాము. కట్ చేసుకున్న ఎర్రగడ్డలు కూడా పక్కన పెట్టుకున్నాము. ఓకే, కడిగి తెల్లగడ్డ, అల్లం, కచ్చా పచ్చా దంచుకున్నాము. చాలా టేస్ట్ ఉంటుందండి, మెత్తగా ఏం అవసరం లేదు. ఆ అల్లం ముక్కలు, చెక్క, లవంగాలు, యాలకులు. ఇది కూడా కచ్చా పచ్చా దంచుకున్నామండి. కచ్చా పచ్చా దంచుకున్నాము. నూనె వేసాను కొద్దిగా. నూనె వేగింది, ఎర్రగడ్డలు వేసాను ఫస్ట్. వేగిపోయిందండి, బాగా పర్ఫెక్ట్గా వేగింది. ఇప్పుడు కచ్చా పచ్చా దంచుకున్న తెల్లగడ్డ, చెక్క, యాలకులు, లవంగాలు ఇవి వేసాను అనమాట. కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. స్మెల్ చూడండి అబ్బా ఎంత బాగా వస్తుందో, స్మెల్ సూపర్ అసలు. అప్పటికప్పుడు మనం ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. పేస్ట్ లేకుండా ఊరికే కచ్చా పచ్చగా దంచేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటో, ఇప్పుడు కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, మనకు సరిపోయినంత. ధనియాల పొడి, ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఇంక మిరప్పొడి అవసరం లేదు. ఇది మగ్గాలన్నమాట కొంచెం. టమోటా కూడా మగ్గింది. ఇప్పుడు ఈ కాయలన్నీ పోసేయాలి. ఇప్పుడు ఇవి కాసేపు మగ్గనివ్వాలి. ఇంకా కాయలు కూడా కొంచెం మగ్గినాయి. ఇంకా మళ్ళీ నీళ్ళల్లో మనం నీళ్ళు వేస్తే ఉడుకుతాయి కాబట్టి ఇంక నీళ్ళు వేసేద్దాం. ఇగో దీంతో ఒకటి బియ్యం తీసుకున్నాను, 3 నీళ్ళు వేస్తాను. 1, 2, 3. ఇప్పుడు ఇది బాగా కాగాలన్నమాట. ఎసురు కాగే వరకు మూత పెట్టుకుందాం. అంతలోపు బియ్యాన్ని కడిగి పక్కన పెట్టుకుందాం. మనం ఎల్తెల్తగా పోసుకున్నాం కదా, ఇది సరిపోతుంది అన్నమాట. ఓకే, దీనికి బియ్యం ఏమీ నాన్న అవసరం లేదండి. ఇలా నీట్గా కడిగి నీళ్లు తీసేసి పెట్టుకుంటే చాలు. ఇప్పుడు నీళ్ళు ఎక్కువ వేసుకున్నాం కదా, అందుకని ఇందులో నీళ్లు ఉంచుకోలేదు, కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇంకా అది ఎసురు కాగంగానే ఈ బియ్యం వేసేస్తాను అన్నమాట. ఇప్పుడు కాగిపోయిందండి బాగా, ఎసురు తెల్లుతూ ఉంది. ఇప్పుడు బియ్యాన్ని వేస్తున్నాను. బియ్యం వేసాను. ఇప్పుడు ఒక 5 నిమిషాలు పెద్ద మంట మీద ఉంచి తర్వాత మంట తగ్గించుకొని సిమ్లో ఉంచుతాను. ఇప్పుడు సగం ఉడికిందండి. ఇంకా మంట తగ్గించి సిమ్లో ఉంచుకోవాలన్నమాట. మంట తగ్గించాను. ఇంకొక 5 నిమిషాలు అయితే అయిపోయింది. ఇంకొక 2 నిమిషాలు ఉండాలి. 2 నిమిషాల నుంచి 5 నిమిషాల లోపు ఇంకా అయిపోద్ది అన్నమాట. ఇంకా ఒక 5 నిమిషాల్లో పూర్తిగా బాగా నీట్గా అయిపోతుంది. మనం 3 వేసాం కదా రెంట్కి, ఒక గ్లాసు బియ్యానికి 3 నీళ్ళు వేసాము కదా, అయినా పర్ఫెక్ట్గా సరిపోయింది చూడండి. ఇంకా కొంచెం ఉంది ఉడికేది కాబట్టి అది ఉడికేలోపు సరిపోద్ది అనమాట. 5 నిమిషాల తర్వాత చూద్దాం. చూడండి, లాస్ట్లో అతి ముఖ్యమైన విషయం అన్నమాట. బీట్రూట్ కొంచెం మిక్సీకి వేసి ఉంచుకున్నాను. మామూలుగా ఫుడ్ కలర్ వేస్తారు కదా, ఫుడ్ కలర్కు బదులు ఫుడ్ కలర్ తినకూడదండి, మంచిది కాదు. న్యాచురల్గా ఈ కలర్ వేస్తాను అనమాట నేను, బీట్రూట్ కలర్. ఓకేనా? ఇప్పుడు పర్ఫెక్ట్గా అయింది. ఇప్పుడు బీట్రూట్ కలర్ కొంచెం వేస్తున్నాను అనమాట ఇది. ఓకేనా? ఇప్పుడు కలర్ఫుల్గా ఉంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది కదా బీట్రూట్. అందుకు మీరు కూడా న్యాచురల్గా ఇలాంటి కలర్లో వేసుకోండి. ఇంకా కాసేపు ఉంచుదాము, ఓకేనా? ఉంచితే ఇప్పుడు ఆ నీళ్ళు కొన్ని ఉన్నాయి నీళ్ళు, ఆ నీళ్ళు అయిపోయేలోపు అన్నం నీట్గా అయిపోతుంది అనమాట. ఓకే, ఇంకా అయిపోయి ఉంటుందండి. స్టవ్ కట్ చేద్దాం. స్టవ్ కట్ చేసేసి చూద్దాం. చూడండి సూపర్గా చూడండి ఒకసారి ఎంత బాగా కలర్ఫుల్గా. ఇప్పుడు కొంచెం ఎలా తీసి పెట్టుకున్నాం అనుకోండి, ఈ రైసు కలర్ఫుల్గా ఉంటుంది అన్నమాట. ఎంత బాగుందో చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో. కలర్ పోస్తే మంచిది కాదండి. ఇంకా ఇప్పుడు ఒక్కొక్కటి రెడ్, ఒకటి ఇలా సూపర్గా ఉంటుంది. ఇందులోకి కొత్తిమీర, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, తెల్లగడ్డ అన్నీ వేసి పచ్చడి చేశాను అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, అంత టేస్ట్ కూడా ఉంటుంది అన్నమాట. సూపర్ హెల్దీ అండ్ టేస్టీ అండి. మీరు కూడా ట్రై చేయండి. ఇందులో మీకు ఇంకా ఏమన్నా కావాలంటే ఇంకా కాయలు, ఆకులు చాలా కలుపుకోవచ్చు. ఓన్లీ ఆకులతో కూడా బిర్యానీ చేయొచ్చు, ఓన్లీ కాయలతో చేయొచ్చు. చూడండి ఎంత బాగుందో. Okay okay friends, okay bye.